తెలంగాణలో బీఆర్ఎస్ ఆవశ్యకత లేదు అన్నారు కేంద్ర మంత్రి Kishan Reddy. రాష్ట్రంలో అత్యంత వేగంగా కూలిపోతున్న పార్టీ బీఆర్ఎస్ఏ అన్నారు. కేసీఆర్, కేటీఆర్ తప్పిదాల వల్లే తెలంగాణకు తీవ్ర నష్టం జరిగిందని విమర్శించారు Kishan Reddy.
ఇప్పుడు తెలంగాణలో అత్యంత వేగవంతంగా తక్కువ సమయంలో కొలాప్స్ అవుతున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇంత తక్కువ సమయంలో కొలాప్స్ అవుతుందని ఎవరు అనుకోలేరు. కాబట్టి ఆ పార్టీని గురించి ఎక్కువ కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. తెలంగాణలో బీఆర్ఎస్ యొక్క ఆవశ్యకత లేదు. ఎన్టీపీసీకి ఏం సహకరించాలో చెప్పండి. నేను అదే ఎన్టీపీసీ గవర్నమెంట్ ల్యాండ్, గతంలో ఉన్నటువంటి ల్యాండే, కొత్త ల్యాండ్ కాదు, ఉన్న ల్యాండ్లోనే డెవలప్మెంట్ చేశాం. మొదటిసారి లేయింగ్ ఫౌండేషన్ లేయింగ్కి వచ్చారు, అది సహకరించాడు. ఇనాగ్రేషన్కి రాలే. సహకరించినట్లయితే ప్రధానమంత్రి గారు వచ్చి తెలంగాణలో ఎన్టీపీసీ ఎనిమిది వేల మెగావాట్ల ప్రాజెక్టు ప్రారంభించడానికి వస్తే రానటువంటి వాళ్ళు సహకరించడం ఏంటో చెప్పన్నాడని.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
మేము hundred percent government of India expenditure తోటి తెలంగాణ ప్రజల కోసము విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టులు తెలంగాణలో పెట్టి ఫౌండేషన్ వేసి ప్రారంభించి పూర్తిగా ప్రొడక్షన్ ప్రారంభమైన తర్వాత ఒక ప్రధానమంత్రి గారు వచ్చి ఇనాగ్రేషన్ చేస్తే రాకున్న వ్యక్తి సహకరించినట్టు ఇక నేను చెప్పాలి జవాబు చెప్పండి మీరు. ఈ సహకారం అంటే ఏంది? అనుమతి ఇచ్చిండు, లేకపోతే రానియకపోతే ఆర్డర్ ఇస్తుండేను, ఎవరు కేంద్రంలో వచ్చి ఇక్కడ పవర్ విద్యుత్ చేద్దని ఆర్డర్ చేయాలి, ఇయ్యలేదు. అదొకటే అదొకటే సహకారం అనుకోవాలి. తండ్రి కొడుకుల తప్పిదాల కారణంగానే తెలంగాణకు నష్టం జరిగింది. తండ్రి కొడుకుల నష్టం కారణంగానే తెలంగాణ ప్రజలు ఈరోజు అనేక రకాలుగా దోపిడీ గురయ్యారు. వాళ్ళ అహంకారం కారణంగానే ఈ తెలంగాణలో ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థ.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పైన తీవ్ర విమర్శలు చేశారు Kishan Reddy. ఆయన ఇంకా అధికారంలో ఉన్నట్లే ఫీల్ అవుతున్నారని, అసెంబ్లీలో సీఎం కుర్చీలో కూర్చుని మాట్లాడుతున్నట్లుగా కలలు కంటున్నారంటూ వ్యాఖ్యానించారు. ఇక ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేయడం ఆపేస్తే బెటర్ అంటూ ఆయనకు సలహా కూడా ఇచ్చారు. కేటీఆర్ ను చూస్తే జాలేస్తోంది అన్నారు Kishan Reddy.
కేటీఆర్ నన్ను పొగుడుతాడు ఎందుకు అనుకుంటావు నువ్వు? చెప్పు నువ్వు. లే, ఎందుకంటే కేటీఆర్ అంటే అందరికీ జాలి ఉండాలి, మీకు కానీ మనకు కానీ. పాపం చాలా జాలి ఉండాలి, పడాలి, జాలి పడాలి. ఎందుకంటే ఆయన పోలింగ్ తర్వాత కూడా ఆయన ముఖ్యమంత్రి అయినట్టు, పోలింగ్ తర్వాత కూడా ఈయన డిఫెన్స్ మీ ఆయన ఈయన హోమ్ మినిస్టరు, ఈయన రెవెన్యూ మినిస్టరు అంతా రాసి పెట్టుకున్నాడు. ఆ అనుకున్నటువంటి కలలు, అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా మొత్తం నీటి మూటలు అయిపోయినాయి. కాబట్టి ఆయన మాట్లాడతాడు, కొద్ది సానుభూతి చూపాలి. మీరు కూడా అట్లా బాధపడితే ఎట్లా? సింపతి చూపించాలి మనం కేసీఆర్ కేటీఆర్ పట్ల. ఆయన తల ముందు నేను ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నట్టు, అసెంబ్లీలో ముఖ్యమంత్రి చైర్లో ఉండి ఉపన్యాసాలు ఇస్తున్నట్టు, ముఖ్యమంత్రిగా పర్యటిస్తున్నట్టు ఆయన కలలు కన్నాడు. ఆ కలలన్నీ విఫలమైనాయి కాబట్టి బాధపడతాడు.
కాబట్టి మనం కూడా కొద్దిగా మంచి వ్యక్తి సింపతి చూపాలి కదా. కాబట్టి ఏదైనా మాట్లాడతాడు, మాట్లాడు.